అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, వన్ వీక్ ఒక 3 డేస్ నేను బైక్ విహారయాత్రకు వెళ్ళాను. చాలా హ్యాపీగా అనిపించింది. మన చిత్తూరు, అన్నమయ్య డిస్టిక్, అలాగే అనంతపురం డిస్టిక్, కర్ణాటక స్టేటు వెళ్ళాను. యాక్చువల్గా కోటిలింగాలు వెళ్దామనేసి వెళ్ళాము. ఈ టైం సెట్ కాలేదు, తిరిగి వచ్చేసాను. కానీ 400 సంవత్సరాలు క్రితం కట్టిన ఒక గోపురం కొండపైన కట్టారు కర్ణాటక స్టేట్లో, సిద్ధేశ్వర ఆలయము. అక్కడికి వెళ్ళినాక 108 శివలింగాలు ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉన్నాయి. దాన్ని చూడగానే మనసు చాలా ప్రశాంతత అనిపించింది. అది మీకు చూపిద్దామనేసి అనుకున్నాము. ఒకసారి మీరు కూడా దర్శించి.
ఇక్కడ టోటల్గా 108 శివలింగాలు ఉన్నాయి. ఎన్నో జన్మల పుణ్యము శివ దర్శనము. మన భారతదేశంలో sivalingalu, శివుని గుళ్ళు దర్శిస్తే మన జన్మ ధన్యమవుతుంది. అందరూ కూడా శివ అనుగ్రహం లేనిదే చీమైనా కుట్టదంటారు. కాబట్టి శివుణ్ణి దర్శించండి, మీ పాపాలని నివృత్తి చేసుకోండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.